బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. నెల్లూరు జిల్లా Kavali MLA దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డిపై హత్యాయత్నం. జలదంకి మండలం అన్నవరంలోని ఎమ్మెల్యే కృష్ణారెడ్డికి చెందిన గురు రాఘవేంద్ర స్టోన్ క్రషర్ వద్ద ఘటన. గురు రాఘవేంద్ర స్టోన్ క్రషర్ వద్దకు ఎమ్మెల్యే కృష్ణారెడ్డి వస్తున్నట్లు సమాచారం. ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి కదలికలను డ్రోన్ కెమెరాలలో చిత్రీకరిస్తూ హత్యాయత్నానికి వ్యూహరచన. డ్రోన్ వీడియోలో చిత్రీకరిస్తుండగా ఇస్సరపు వేణు, వినోద్, దామర్ల శ్రావణ్ కుమార్ మరో వ్యక్తిని గుర్తించిన సిబ్బంది. సిబ్బంది అప్రమత్తం అవడంతో కత్తులు, మారణాయుధాలు, డ్రోన్ కెమెరా వదిలి పారిపోయేందుకు ప్రయత్నం. వేణు, వినోద్లను పట్టుకున్న సిబ్బంది. పరారిలో దామర్ల శ్రావణ్ కుమార్ మరో వ్యక్తి. ఘటనా స్థలానికి చేరుకున్న జలదంకి పోలీసులు మారణాయుధాలు, ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకున్న వైనం. మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆదేశాలతో ఇక్కడికి వచ్చామంటున్న నిందితులు. ప్రతి పది నిమిషాలకు వేణుకు ఫోన్ చేస్తున్న మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి, ఆయన P A Ravi. A P thirty nine six seven four two number గల ద్విచక్ర వాహనంతో అన్నవరం క్వారీ వద్దకు వచ్చిన దుండగలు. ఇస్సారపు వేణు, రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సోషల్ మీడియా ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నట్లు ఒప్పుకున్న వైనం.
వేణు, నేను రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి దగ్గర సోషల్ మీడియా పనిచేస్తున్నాను. నన్ను రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఫోన్ చేసి అన్నవరం క్వారీకి వెళ్ళి డ్రోన్తో విజువల్స్ తీసుకొని రమ్మని చెప్పి నాతో పాటు శ్రవణ్ని, అన్నవరం విలేజ్ శ్రవణ్ని పంపించాడు. అదే టైంలో ఆ డ్రోన్కి సంబంధించినటువంటి వ్యక్తి వినోద్ని తీసుకొని మేము ముగ్గురం వచ్చాము. డ్రోన్తో విజు విజువల్స్ అన్నీ తీసాము. ఈ డ్రోన్ విజువల్స్ తీసే టైంలో ఎవరైనా కానీ మీకు అడ్డొస్తే కొట్టండి, కత్తులతోనైనా నరకండి అని అన్నారు. అది తీ నాకు తీసుకొని వచ్చేసాను.
మాది ఇసుకపల్లి. ఉదయాన్నే ఆరు గంటలకి మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ ప్రతాప్ కుమార్ రెడ్డి గారి పిఏ మన్యం రవికుమార్ గారు కాల్ చేశారు. ఉదయాన్నే ఏడు గంటలకి ఫోటోషూట్ ఉందన్నారు. సరేనని చెప్పి కావలికి వచ్చాను. ఇక్కడికి వస్తే గురు రాఘవేంద్ర స్టోన్ క్రషర్స్ అక్కడ ఫోటోషూట్ చేశాము. దానికి అమౌంట్ నాకు ఆరు వేలు ఇస్తామన్నారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్.